హాయ్ అండి, ఈరోజు నేను పెసరపప్పుతో చెక్క పకోడీ చేస్తున్నానండి. ఈ కప్పుతో ఒక కప్పు పెసరపప్పు వేసాను. శుభ్రంగా క్లీన్ చేసి చేసుకొని ఉడకబెట్టేసుకుందాము. కుక్కర్లో వేద్దామంటే విజిలు పో పోలేదండి, ఎక్కడో దులిపినప్పుడు ఎక్కడో పెట్టేశాను. అందు గురించి గిన్నెలో ఉడకబెడుతున్నాను నేను. క్లీన్ చేసి శుభ్రంగా ఇది మెత్తగా ఉడకబెట్టేసుకుందాము. పెసరపప్పు అండి ఉడికింది, కొంచెం వాటర్ ఎక్కువైంది. కట్ట స్టవ్ కట్టేసేసి చల్లారాలే మిక్సీ పట్టుకుందాము. పెసరపప్పు ఉడికించి మిక్సీ పట్టి పక్కన పెట్టానండి చల్లారాక. ఒక కప్పు పెసరపప్పు వేసుకున్నాం కదండి, నాలుగు కప్పులు బియ్యం పిండి, అలాగే రెండు స్పూన్లు వామండి, అలాగే సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం అండి. అంటే తక్కువ కదా, ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు ఇందులో వేడి నూనె వేసుకుందామండి. బియ్యం పిండిలోని వేడి నూనె అండి. ఇది ముందు కలుపుకుందాము, ఇవన్నీ ముందు కలిపేసుకుందామండి. ఇలా ఉండవ్వాలండి ఆయిల్ వేసిందో. ఇందులో వెన్న కూడా వేసుకోవచ్చు, నేను ఆయిల్ వేసి చేస్తున్నాను. కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు పెసరపప్పు వేసుకుందాము. ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, మిక్సీ పట్టి పెట్టాను కదా పెసరపప్పు. కొంచెం కొంచెం కలుపుకోవాలి. ముద్ద ఇలా ముద్ద ఇలా కలుపుకుందామండి. అంటే చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి.
పెసరపప్పు వేసి కలిపానండి. ఇప్పుడు వాటర్ కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుందాము. చూడ, ఇలా కలిపేసారండి. కొంచెం లూజ్గానే కలుపుకోవాలి, మరీ చపాతీ పిండి కాకుండా. అంటే జంతికలు కొడుకులోంచి దిగాలి కదండి, అందుకోసం. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం పొయ్యి మీద. కదండి కాగింది చెక్కదండి ఇది చెక్క, అదే చెక్కల చెక్క పకోడీ కదండి. జంతికలు కొడక ఆయిల్ రాసాను, అంటే బాగా దిగటానికి. దీనికి కూడా రాసాను. ఇప్పుడు దీంట్లో పెట్టుకుందామండి. ఇందులో నొక్కుకుందాము ఆయిల్లో. కాసేపు కలపొద్దు, కలపకుండా ఒక ఐదు నిమిషాల తర్వాత కలుపుకుందాము. ఒక ఐదు నిమిషాలు అయింది కదండి, ఇలా తిప్పుకుందాము. ఇంకా అవ్వాలంటే ఈ నురగంతా పోవాలి, అప్పుడు వేగినట్టు మనకి. ఏగిపోయినాయండి, తీసేద్దాము. ఒక గిన్నెలో తీసేసుకుందాము, తర్వాత డబ్బాలో పెట్టుకోవచ్చు. ఇలా తీసేనండి ఫస్ట్ వాయ. ఇప్పుడు రెండోసారి వేసుకుందాము. మొత్తం కలుపుకున్న పిండి అంతా ఇలాగే వేసేసుకుందాము. రెండు పొయ్యిల మీద వేస్తున్నానండి, గమ్మున అయిపోతాయని. ఇది నూడిల్స్ చేసుకునే పెనం అండి, ఇది మూకుడి. చెక్క పకోడీ రెడీ అయిపోయిందండి పెసరపప్పుతో. చాలా బాగా వచ్చినాయి గుల్లగానే. నేను ఇదే ఫస్ట్ టైం అండి వేయటం. చూడండి, ఇలా అంటే ఇలా మెత్తగా అయిపోతున్నాయి. చాలా బాగా వచ్చినాయి. అంటే ప్రస్తుతానికి కొంచెమే వేసానండి, మా పెద్దమ్మాయి పండగ రానందని తనకని వేసాను. మళ్ళీ పిల్లల్ని మనమల్ని తీసుకొచ్చుకుందామని అప్పుడు మళ్ళీ వండుతానండి. అందుగురించి ఒక కేజీ పిండిగా వేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.